నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ మొదటగా అయితే ఒక సంవత్సరం పాటు రెన్యువల్ చేసుకుంటూ ఉండేది. అలాగే ఒక సంవత్సరం అయితే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అనుమతినిచ్చేది. ఆ తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకోవాల్సి వస్తూ ఉండేది. అలాగే దీనికి సంబంధించి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి ఫహాద్ యూసఫ్ గారు ఆదేశాలు జారీ చేశారు. మూడు సంవత్సరాల పాటు ప్రవాసులు తమ యొక్క డ్రైవింగ్ లైసెన్సును ఉపయోగించుకోవచ్చని చెప్పి, ఇకపై కువైట్లో కొత్త లైసెన్సు జారీ చేసేటప్పుడు ఎవరైనా లైసెన్సు రెన్యువల్ చేసుకుంటే గాని వాళ్లకు మూడు సంవత్సరాల పాటు గడువు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కువైట్లోని స్థానిక మీడియా కువైట్లోని ప్రవాసుల అభిప్రాయాన్ని తీసుకోవడం జరిగింది. కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి గారు షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ప్రవాసులకు సంబంధించి డ్రైవింగ్ లైసెన్సుల విషయంలో మూడు సంవత్సరాల గడువు ఇచ్చిన నేపథ్యంలో మీ యొక్క రియాక్షన్ ఏందని చెప్పేసి ప్రవాసులను అడిగితే చాలా మంది ప్రవాసులు కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. చాలా మంది మా యొక్క డబ్బును సేవ్ చేశారు, మా యొక్క సమయాన్ని సేవ్ చేశారని చెప్పేసి, అలాగే మూడు సంవత్సరాల పాటు గడువును పెంచిన కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి గారికి కువైట్లో ఉన్న లక్షల మంది ప్రవాసులు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ప్రవాసులకు ఉపయోగపడే ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కువైట్లో ఉన్న కొంతమంది ప్రవాసులు కువైట్ ప్రభుత్వాన్ని కోరారు. అలాగే కువైట్లో చాలా మంది ప్రవాసులు వివిధ రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పి ఆ యొక్క సమస్యల పరిష్కారానికి కూడా మార్గం చూపాలని చెప్పేసి కువైట్ ప్రభుత్వాన్ని మరియు కువైట్ ఉప ప్రధానమంత్రి గారిని అయితే కోరడం జరిగింది. మరి ఆయన ఎలా స్పందిస్తాడో వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే మూడు సంవత్సరాల పాటు సాధారణ డ్రైవింగ్ లైసెన్స్ గడువును పెంచడం జరిగింది. దానిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.